ఓం నమో బాల ఉగ్ర నరసింహస్వామి నమః. వచ్చేసానండి మన ముందుకి ఎర్రవరం గ్రామంలో ఉన్న నరసింహస్వామి, అదే బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయానికి తీసుకొచ్చేసాను. చూసారు కదా, పైన బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయం కడుతున్నారు. కాకపోతే ఇక మనం ఆలయం దగ్గరికి పైన గుట్టపైకి చేరుకోవాలంటే ఇంతకుముందు గుట్ట మాదిరి పై వరకు ఉండే, కానీ ఇప్పుడైతే మొత్తం సమాంతరం చేసేసిండ్రు నేల మట్టానికి. అయితే ఇక స్వామివారిని దర్శించుకోబోయే ముందు ఇక మనం పోతా ఉంటే పోతా ఉంటే గుడి ముందల్లా కింద మొత్తం దుకాన్లే అయిపోయినాయి. నీ అవ్వ, ఒకప్పుడైతే మొత్తం ఏమంటే అడవి లక్కుండే, అడవి పంట పొలాలు లక్కుండే. అడవిని కాస్త మనం ఇక ఒక దగ్గర కన్నేస్తే ఉండం కదా, వ్యాపారం అంటాం, అదంటాం, ఇదంటాం, భక్తులని నిండా ముంచుతాం. కానీ ఇక్కడ ముంచేది తక్కువ, కానీ కొంతమంది అయితే ముంచేటోళ్ళు ఇంకా ముంచుతాను అనుకో. గది గటు పక్కన పెడితే అసలు నరసింహస్వామి ఆజ్ఞలు, ఆలోచనలు, స్వామివారి ఆదేశాలు వేరే అయితే ఇక్కడ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నారు ఆ గ్రామ ప్రజలు. ఇక తీరా మనం ఆలయం పరిసర చుట్టుపక్కల చూస్తే ప్రొక్లేనర్ పెట్టేసి మొత్తం బండని తుక్కు తుక్కుగా తోవి పడేస్తుర్రు. ఏమనంటే కన్స్ట్రక్షన్ అంటున్నారు. సరే, స్వామివారు చెప్పిన ఆదేశం ప్రకారం నాకు ఆలయం వద్దు, చిన్నగా ఆలయం ఉంటే సరిపోతుంది, అది కూడా మరీ భారీ ఎత్తున కూడా వద్దని స్వామివారు ఆదేశించారు. కానీ మనం ఇంటేనా? ఈ క్యూ లైన్ చూస్తున్నారా? అక్కడ రేకుల షెడ్డుల మీద రేకుల షెడ్డులు వేసిండ్రు. అప్పుడైతే ఎప్పుడు జస్ట్ ఒక 6 నెలల క్రితమే, ఒక సంవత్సరం క్రితం అయితే లక్షలు వేల మంది వచ్చేది, జనాలు వచ్చేది, భక్తులు వచ్చేది, సమర్పించుకునేది కోరికలు, ముడుపులు. వాయమ్మ, ఓ స్వామివారు నిజంగా ఎంత మందికి కోరికలు నెరవేరుస్తున్నారు అనుకోండి. ఇప్పటికీ నెరవేరుస్తున్నారు స్వామివారు. కానీ స్వామివారు చెప్పిన మాటలే భక్తులు వినట్లేదు. అదే ఇక్కడ విచిత్రం. ఇక ఆలయం లోపల దాకా పోవచ్చు, కానీ అప్పుడు జనాలు కిక్కిరిసిపోయేది. కానీ ఇప్పుడు ఎవ్వరు స్వామివారి దగ్గరికి రావడం తగ్గిపోయింది పూర్తిగా. ఎందుకంటారు? స్వామివారి ఆదేశాలు పాటిస్తే జనాలు వస్తారు, కానీ గ్రామ ప్రజలు వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటా పోతే జనాలుగా నమ్మకం కోల్పోయి తగ్గిపోయారు. అందుకే అలా ఈ క్యూ లైన్ చూస్తే మనకు తెలిసిపోతుంది జనాలు ఎంత మాత్రంలో వస్తున్నారు. ఇంతకు ముందైతే ఒక 2-3 సంవత్సరాల కింద ఊరి పొలిమేర వరకు జాతర ఉండేది, లైన్లు ఉండేవి. దర్శనం కావాలంటే పొద్దున 7 గంటలకు పోతే సాయంత్రం 3 గంటలకు అయ్యే దర్శనం. అంతమంది జనాలు ఉండేది. మరి ఇప్పుడు ఈ క్యూ లైన్లు కట్టినవన్నీ ఖాళీగా అలా ఉండిపోయినాయి. అలాగే వీళ్ళు బ్రహ్మోత్సవాలు కూడా చేస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పి పేరు పెట్టేసి వీళ్ళే స్వామివారి కళ్యాణం కూడా జరిపేస్తున్నారు. అలాగే మన భక్తులకి స్వామివారు ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామిగానే వెలిచాను, లక్ష్మీ అమ్మవారు నాతో లేరు, నాకు మ్యారేజ్ చేయొద్దురా స్వామి అని అంటే వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు మ్యారేజ్ కూడా చేసేసారు స్వామివారిది. అందుకే స్వామివారి ఇక్కడ నుంచి కదిలి తొగర్రాయి గ్రామం దగ్గరికి మళ్ళీ మూవ్ అయిపోయారు. అంటే అక్కడ పోయి మళ్ళీ వెలిసారు. కాకపోతే ఈ మెట్ల గుండా మనం పైకి వస్తే ఇక్కడ ముడుపులు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక నాగమ్మ దేవతని ప్రతిష్ఠించారు. అసలు ఆలయము ఇంత ఇలా డెవలప్ కావడానికి స్వామివారు ఎన్ని మార్గాలు చూపించారో, వీళ్ళు చేసే పనుల వల్ల స్వామివారు అంత మాదిరే తొందరలోనే 6-7 నెలల్లోనే అంత భక్తుల రద్దీని తగ్గించేశాడు. అంటే భక్తులకు స్వామివారిపై నమ్మకం కొంచెం కొంచెంగా పోవడం మొదలైందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ గ్రామ ప్రజలకే అర్థం అవ్వట్లేదు. ఆలయం ఎప్పుడైతే పై వరకు మొత్తం కంప్లీట్గా కడుతుందో అందులో ఒకరికి ప్రాణగండం ఉందని కూడా స్వామివారు వారి సన్నిధిలో ఒక బాలునితో చెప్పించారు. అయినా బాలుడంటే చిన్నోడు కాదండి, పెద్దవాడే. దగ్గర దగ్గరగా 27 సంవత్సరాలు ఉంటాయి ఆ బాలుడు చెప్పినప్పుడు. ఆ వీడియోలు కూడా మన దాంట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. గవర్నమెంట్ ఆధీనంలోకి పోతూ అని పండుస్వామి వాళ్ళ అయ్యా, అదే డాడీ, అదే జగన్నాథం ఆలయాన్ని ముందుగా అన్నదానం చేసిన అతను తెగ పోట్లాడుకున్నారు. కానీ అధిక శ్రావణ మాసంలో ఆ బాలుడు వచ్చి స్వామివారి చరిత్ర ఏదో చెప్పారు. ఆ చరిత్ర చెప్పిన తర్వాత వితిన్ 10 డేస్లోనే స్వామివారు వారిద్దరి మధ్య గొడవలు శాంతింపజేసేసి ఒక కమిటీగా ఏర్పడమని చెప్పేసి ఒక కమిటీగా ఏర్పరిచారు. అలాగైనా సరిగ్గా ఉన్నారంటే అలా కూడా లేదు. స్వామివారి ఆలయం ఆదేశాలు, స్వామివారి చరిత్ర చదివితే చాలు స్వామివారికి ఉన్న మన కోరికలన్నీ నెరవేరుస్తారు స్వామివారు మనకని ఎంత చెప్పినా వినరే. వాళ్ళ ముడుపు లేదో వాళ్ళు, వీళ్ళు బిజినెస్ చేసుకోవడం మొదలు పెట్టారు, వాళ్ళ పెడుతున్నారు. ఇక పండుస్వామి అయితే ఈ మధ్యలో అయితే అస్సలు కనిపిస్తలేడు. సాయి స్వామి అయితే ఎటు పోయిండో పత్తాకే లేడు. ఇక నాగమనమ్మ వస్తున్నారు పోతున్నారు. ఇక పండుస్వామి ఎవ్వరి ఒంట్లోకి రాని దేవుడు ఇక ఆయన ఒంట్లోకే వస్తున్నట్టు ఇక చేస్తున్నారు. సరే దేవుడు ఆజ్ఞిచ్చాడు అనుకుందాము అగ్రిమెంట్ ప్రకారం. మరి అంత చేస్తున్నప్పుడు మరి భక్తులు ఎందుకు తగ్గుతున్నట్టు నాకు అర్థం కాదే. సరే దేవుడు వారి ఇష్టం, వారి మనోభావాలకే వదిలేస్తున్నాం. కాకపోతే ఆలయం ఎట్ట ఎట్ట డెవలప్ అవుతుందో అట్ట అట్ట జనాలు అనేది తగ్గిపోయారు. ఇక స్వామివారిని దర్శించుకున్న భాగ్యం అయితే మనందరికీ తలిగింది. అయితే స్వామివారి ఆలయం చుట్టూ రాళ్ళు పేరుస్తున్నారు. మరి నాయనాల పేర్చొద్దురా తండ్రి దేవుడా అంటే పొంగళ్ళు అండేస్తారు, రాళ్ళు పేరుస్తారు, వాళ్ళకే తోస్తే అది చేస్తారు. ఇక్కడ స్వామివారు ఏం చెప్పారు? నన్ను కనులారా దర్శించుకోండి, మీ ముడుపులు 11 రూపాయలు కట్టేసి అవి అక్కడ నా దగ్గర అయ్యండి. ఆ 11 రూపాయలు పోగైనప్పుడు ఎవరైనా బాధల్లో ఉంటే అవి ఆ స్వామివారు కరుణా కటాక్షాలు ఎవరిపై ఉంటాయో వాళ్ళకి పంచిపెట్టండ్రా నాయన అని స్వామివారి ఆదేశం. అలాగే నాకు ఆలయం ఎందుకు వద్దానన్నంటే నా ప్రదేశమంతా పచ్చని పంట పొలాలతో చుట్టూ అడవి అరణ్య మార్గంతో నేను అందులో కొలువై ఉంటే నన్ను దర్శించుకొని వెళ్ళిపోండ్రా నాయనంటే నా ఆలయం చుట్టూ సంసారపక్షంగా చేసేసారు కదరా, ఎందుకు నాయన ఇవన్నీ అని స్వామివారు వాక్కు రూపంలో చెప్పినా వినరే వీళ్ళు. వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు చేస్తానే ఉంటారు. ఇక మనం అది అలా పక్కన పెడితే, ఇక పండుస్వామి ఆశీర్వదిస్తారని చెప్పేసి జనాలు పిచ్చి నమ్మకంతో పోతా ఉంటారు అతని దగ్గరికి. పోతే పోయారులే, వాళ్ళ నమ్మకం వాళ్ళది, మనం ఏం చేస్తాం, ఏం చేయలేము. ఇక స్వామివారి ఆలయం కడుతున్నది కూడా రాంగ్ దిశలో కడుతున్నారు. అసలు స్వామివారికి సూర్యకిరణాలు ఎటువైపు నుండి వస్తున్నాయో సింహద్వారం అటువైపు ఉండాలి. కానీ వీళ్ళేమో స్వామివారు ఎటువైపు ఉన్నారో అటు నుంచే సింహద్వారం పెట్టారు. ఇక ఫ్యూచర్లో అయితే ఆ బాలుడు చెప్పినట్టు భక్తుల రద్దీ తగ్గిపోతుంది. అంటే స్వామివారి ఆలయం పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిన తర్వాత భక్తులు అనేటివారు ఏదో వారి ఊర్లో ఉన్నంత మట్టుకే వచ్చి దర్శనం చేసుకోవడం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పితే, కోటి అంటే కొన్ని వేల మీటర్ల నుంచి కిలోమీటర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా తగ్గిపోతారు. ఇక వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వీళ్ళు ఏదో ఏదో చేస్తున్నారు. ఇక అవన్నీ పక్కన పెడితే మనకి కొన్ని 10 సంవత్సరాల క్రితం ఈ చుట్టుపక్కల గ్రామం నుంచే ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఇలానే స్వామివారు స్వయంభుగా వెలిసారు. అక్కడ కూడా ఇలానే పెద్ద మిస్టేక్ చేశారు ఆ గ్రామస్తులు. స్వామివారి ఆదేశాలు ఒకటైతే వాళ్ళు ఒకలా చేసి గుడి కట్టారు ఒక 30-40 లక్షలు పెట్టి. ఏమైంది ఇప్పుడు? పూజారి తప్ప స్వామివారిని అర్చించడానికి పూజించడానికి ఒక పూజారి తప్ప మిగతా ఎవ్వరు వెళ్ళట్లేదు. ఇది ఈ గీ ముచ్చటైతే గా ఊర్లో జరిగింది. ఇక గీ ఊర్లో కూడా సేమ్ గట్లనే అవుతుంది ఫ్యూచర్లో. ఇక మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్లో మాత్రం మనకైతే తెలియజేయండి. ఎందుకంటే మనం భక్తుల్ని కూడా మంచిగా చూసుకోవాలి. దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చిండు, మనం కూడా అది పాటించాలి. మనం దేవుడు ఆజ్ఞని పాటించాలి కానీ మన ఆజ్ఞని దేవుడి మీద రుద్దితే మాత్రం ఇక ఎట్లుంటుంది అనేది ఫ్యూచర్లో కనిపిస్తుంది. ఇక స్వామివారు మనకు స్వప్న దర్శనం ఇచ్చినప్పుడు ఏమేమి చూపిస్తే ఏమేమి చెప్తే అది మీకు చెప్తూ పోతుంటాను. దేవుడు స్వప్న దర్శనంలో ఏదైతే ఆజ్ఞాపిస్తాడో అది మనం పాటిద్దాము. మనకన్నా కొంచెం మేలు అవుతుంది, మన ద్వారా 10 మందికి కూడా మేలు చేయాలనేది మన కోరిక. ఇక దర్శనం చేసుకున్నాడు కదా, ఇక మనం మరో స్వామివారి ఆజ్ఞతో మీ ముందుకు వస్తా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి భక్తులారా. ఇక మీకు తెలియాల్సింది చాలా ఉంది.